ఏ ఫ్యామిలీలోనైనా సమస్యలు, గొడవలు ఉంటాయి. వాటిని ఇంట్లోనే పరిష్కరించుకోవాలే తప్ప రోడ్డుపైకి రాకూడదు. సాధారణ ఫ్యామిలీ అయితే ఫర్వాలేదు. సెలబ్రిటీ ఫ్యామిలీ అయితే మీడియా ఊరుకుంటుందా? రచ్చ రచ్చ అవుతోంది. ప్రస్తుతం ఇదే జరుగుతుంది మంచు మోహన్ బాబు ఫ్యామిలీలో. రెండు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, యావత్ సౌత్ ఇండస్ట్రీలో ప్రస్తుతం మంచు ఫ్యామిలీ గొడవలు హాట్ టాపిక్ అయ్యాయి. ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఓపెన్ చేసినా, టీవీల్లో ఏ news ఛానల్ పెట్టినా మంచు మోహన్ బాబు, మంచు మనోజ్ ఇష్యూనే. మంచు ఫ్యామిలీకి సంబంధించిన ఆస్తి వివాదాలపై పూటకొక ట్విస్టు రివీలవటం మరింత హాట్ టాపిక్ అయిపోతోంది. ఆస్తి కోసం, డబ్బు కోసం కాదు, ఆత్మగౌరవం కోసం గొడవ పడుతున్నా అని మనోజ్, నా ఆస్తి ఎవరికివ్వాలి అనేది నా ఇష్టమంటూ మోహన్ బాబు చెప్పటంతో మంచు ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది అనే అనుమానం మొదలవుతోంది. ఫ్యామిలీలో గొడవలున్నాయి. ప్రతి ఇంట్లో ఉండేవే అని చెబుతున్నారు కానీ పర్టిక్యులర్గా దేని గురించి గొడవ పడుతున్నారో మంచు కుటుంబ సభ్యులు మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. మనోజ్, మౌనిక నుంచి ప్రాణహాని ఉందని మోహన్ బాబు పోలీస్ కంప్లైంట్ ఇస్తే తనపై తన తండ్రి ఇంట్లోనే గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ మనోజ్ కంప్లైంట్ ఇచ్చారు. ఇంటి గొడవ కాస్తా పోలీస్ స్టేషనుకు ఎక్కటంతో గొడవ బిగ్ టర్న్ తీసుకుంది. అయితే దుబాయ్లో ఉన్న విష్ణు వస్తే గొడవకు ఫుల్ స్టాప్ పడుతుందని అందరూ అనుకున్నారు. ఇక విదేశాల నుంచి వచ్చిన మంచు విష్ణును స్వయంగా మోహన్ బాబు ఎయిర్పోర్టు నుంచి ఇంటికి తీసుకొచ్చారు. ఆ తర్వాత కుటుంబంలో చర్చలు జరిగినా అవి ఫలితమివ్వలేదు. దీంతో భార్యతో సహా మనోజ్ ఇంటి నుంచి బయటకు వచ్చేసి అడిషనల్ డీజీపీని కలిశారు. ఇక ఎప్పుడైతే మనోజ్ మోహన్ బాబు యూనివర్సిటీపైనా, ఆయన విద్యాసంస్థలపైనా ఆరోపణలు చేస్తూ పోలీస్ స్టేషనుకు వెళ్ళాడో మోహన్ బాబులో ఓపిక నశించిపోయింది. ఇక మనోజ్ ఇంట్లోకి రావటానికి వీల్లేదు అంటూ జల్పల్లిలోని ఇంటికి ఉన్న భారీ గేటును మూసివేయించారు మోహన్ బాబు. దీంతో ఇంట్లోకి వెళ్లాలని మనోజ్ ఎంత ట్రై చేసినా లోపల బౌన్సర్లు గేటు తీయకపోవటంతో మనోజ్ గట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టాడు. తన కూతురును లోపల పెట్టుకొని తమకు ఇవ్వటం లేదని, తన కూతురుకు ఏదైనా అయితే ఊరుకునేది లేదని మనోజ్ ఫైరయ్యాడు. బౌన్సర్లను దాటుకొని గేటును దోసుకుంటూ లోపలికి వెళ్లిన అతనికి నిరాశే ఎదురైంది. ఇంట్లోకి వెళ్లనివ్వకుండా మోహన్ బాబు బౌన్సర్లు అడ్డుకున్నారు. మనోజ్పై దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో మనోజ్ చొక్కా చినిగిపోయింది. అయినా కూడా వెనక్కి తగ్గకుండా మనోజ్ పోరాటం చేస్తూనే ఉన్నాడు. కూతురుని తనకు అప్పగించాలని కోరాడు. నా కూతురు దగ్గరకు వెళ్లకుండా కొట్టిస్తున్నాడని మనోజ్ ఆరోపించాడు. మంచు మనోజ్, భూమా మౌనికపై ఈ ఏడాదే ఒక ఆడపిల్ల పుట్టిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆమె మోహన్ బాబు ఇంట్లోనే ఉంది. ఇక ఎంతటికీ గేటు తీయకపోవటంతో గేటు విరగ్గొట్టుకొని మరీ లోపలకు వెళ్ళాడు మనోజ్. ఎంతో పౌరుషంగా లోపలికి వెళ్లిన మనోజ్ చిరిగిన షర్టుతో బయటకు వచ్చి కనిపించటంతో అసలు లోపల ఏం జరిగిందనేది ఉత్కంఠగా మారింది. మరోవైపు మోహన్ బాబు సైతం ఆగ్రహంతో ఊగిపోవటం, ప్రశ్నలడిగిన ఓ జర్నలిస్టు చేతిలో నుంచి మైకు లాక్కొని జర్నలిస్టుపై దాడి చేయటం రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. మీడియా ప్రతినిధులు తక్షణమే మోహన్ బాబును అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. అప్పటివరకు మోహన్ బాబు వర్సెస్ మనోజ్ల ఉన్న గొడవ మోహన్ బాబు వర్సెస్ మీడియాలా అయిపోయింది. ఇదిలా ఉండగా మీడియా ప్రతినిధులపై దాడి చేసినందుకు మోహన్ బాబుపై పోలీసులు భారత న్యాయ సంహితలోని సెక్షన్ డబల్ వన్ ఎయిట్ కింద కేసు నమోదు చేశారు. మోహన్ బాబు మీడియా ప్రతినిధిపై దాడి చేయటంతో ఆయనకు రాచకొండ సీపీ సుధీర్ బాబు నోటీసులు పంపారు. పదకొండో తారీఖు ఉదయం పదున్నర గంటలకు మోహన్ బాబు, మనోజ్, విష్ణు నేరుగా విచారణకు రావాలని ఆదేశించారు. అలాగే జల్పల్లి దాడి ఘటనపై విచారణకు ఆదేశించారు. మరోవైపు ఫిలింనగర్ పోలీసులు మోహన్ బాబు, మంచు విష్ణు దగ్గరున్న లైసెన్సు గన్లను స్వాధీనం చేసుకున్నారు. ఇక గొడవలకు అసలు కారణం ఆస్తులు కావంటూ మోహన్ బాబు ఇంటి పనిమనిషి చెప్పి అందరికీ షాకిచ్చారు. స్టాఫ్ విషయంలో తండ్రీకొడుకుల మధ్య ఘర్షణ స్టార్టయిందని చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మోహన్ బాబు సిబ్బందిలో ఒకరైన ప్రసాద్పై ఓ విషయంలో బాగా కోప్పడ్డ మోహన్ బాబు ప్రసాద్పై దాడి చేశాడట. అది తెలుసుకున్న మనోజ్ సైతం ప్రసాద్పై దాడి చేయబోతుంటే మోహన్ బాబు మనోజ్ని తోసేసి నా సిబ్బందిని నేనే భయంలో పెట్టుకుంటానని చెప్పాడట. అలా స్టాఫ్ విషయంలో మొదలైన గొడవ తండ్రీకొడుకుల వరకు వచ్చిందని పనిమనిషి చెప్పుకొచ్చారు. అంతేకాకుండా మనోజ్, భూమా మౌనికారెడ్డి పెళ్లి చేసుకోవటం మంచు ఫ్యామిలీకి అస్సలు ఇష్టం లేదని కూడా స్పష్టం చేశారు. ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్లిన మనోజ్ని పోలీసులు అడ్డుకున్నారని, పోలీసులకే ధమ్కీ ఇచ్చింది భూమా మౌనికారెడ్డి. పిల్లల జోలికి వస్తే ఊరుకోను అంటూ పోలీస్ హయ్యర్ అఫీషియల్స్తో మాట్లాడినట్టు తెలుస్తోంది. ఈ గొడవ జరుగుతున్నప్పుడే ఓ ఎమోషనల్ ఆడియోను రిలీజ్ చేశారు మోహన్ బాబు. ఆ ఆడియోలో మనోజ్ ప్రవర్తనతో తను, తన భార్య ఏడుస్తున్నట్టు, భావోద్వేగానికి గురైనట్టు స్పష్టంగా తెలుస్తోంది. సుమారు పదకొండు నిమిషాల నిడివి ఉన్న ఈ ఆడియోలో అనేక అంశాలను మోహన్ బాబు ప్రస్తావించారు. మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన్ బాబు, మనోజ్ కుమార్ మిమ్మల్ని ఎలా పెంచాను? అందరికంటే నిన్నే ఎంతో గారాబంగా పెంచాను. అందరికంటే నీకే ఎక్కువ ఖర్చుపెట్టి చదివించాలని చూశాను. నువ్వు ఏదడిగినా ఇచ్చాను. నువ్వు ఈ రోజు నా గుండెల మీద తన్నావు మనోజ్. నా మనసు ఆవేదనతో కుంగిపోతోంది. కొన్ని కారణాల వల్ల ఇద్దరం గొడవపడ్డాం. ప్రతి కుటుంబంలోనూ గొడవలు ఉంటాయి. జల్పల్లిలోని ఇల్లు నా కష్టార్జితం. ఈ ఇంటితో నీకు సంబంధం లేదు. మనోజ్ మద్యానికి బానిసైపోయాడు. మద్యం మత్తులో ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. నా ఇంట్లో పనిచేస్తున్న వారిపై దాడి చేయడం సరికాదు. నా పరువు ప్రఖ్యాతలు మంటగలిపావు. ఇక చాలు. నన్ను ఇప్పటివరకు ఎవరూ మోసగాడు అనలేదు. నీకు జన్మనివ్వడమే నేను చేసిన పాపం. ఆస్తులు ముగ్గురికీ సమానంగా ఇవ్వాలా వద్దా అనేది నా ఇష్టం. ఆస్తులు ఇస్తానా, దానధర్మాలు చేస్తానా అనేది నా ఇష్టం. నా ఇంట్లో అడుగుపెట్టే అధికారం నీకు లేదు. మనోజ్, నీ వల్ల మీ అమ్మ ఆస్పత్రి పాలైంది. భార్య మాటలు విని తాగుడుకు బానిసై ఇలా ప్రవర్తిస్తున్నావ్. ఇక చాలు, ఇంతటితో ఈ గొడవను ముగిద్దాం అని మోహన్ బాబు ఆడియో రిలీజ్ చేశారు. ఇక తాజాగా మోహన్ బాబు రిలీజ్ చేసిన ఆడియోలో సైతం భార్య మాటలు విని మనోజ్ నా గుండెలపై తన్నావంటూ ఎమోషనల్గా చెప్పుకొచ్చాడు. అంతేకాదు, మనోజ్ నా మీద చేయి చేసుకోలేదు.
మీడియా వాళ్ళు ఏదేదో రాసేస్తున్నారు. మా మధ్య ఘర్షణ మాత్రమే జరిగింది అని వాయిస్ స్టేట్మెంట్ ఇచ్చారు మోహన్ బాబు. దాంతో మంచు ఫ్యామిలీలో గొడవలకు కారణం భూమా మౌనికారెడ్డి వల్లేనని పలువురు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఈ గొడవల కారణంగా అస్వస్థతకు గురైన మోహన్ బాబు గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆస్పత్రిలో చేరారు. హై బీపీ, గుండెలో నొప్పి సమస్యతో మోహన్ బాబు బాధపడుతున్నట్టు వైద్యులు తెలిపారు. ప్రస్తుతం వైద్యుల పర్యవేక్షణలో మోహన్ బాబు చికిత్స తీసుకుంటున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరలవుతోంది. మోహన్ బాబుతో పాటు పెద్ద కొడుకు మంచు విష్ణు ఉన్నాడు. అయితే మోహన్ బాబు ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన మోహన్ బాబు యూనివర్సిటీపై సంచలన ఆరోపణలు చేశారు మనోజ్. తన కుటుంబం కోసం ఎనిమిదేళ్లు సినిమాలో కష్టపడ్డానని మంచు మనోజ్ అన్నారు. కొన్నాళ్లుగా ఇంటి నుంచి తమ కుటుంబం దూరంగా ఉంటోందన్నారు. నా ముందే నా కుటుంబ సభ్యుల్ని, ఉద్యోగుల్ని తిట్టారు. విష్ణు అనుచరులే సీసీ ఫుటేజీ మాయం చేశారు. మోహన్ బాబు యూనివర్సిటీలో ఆర్థిక అవకతవకలు జరుగుతున్నాయి. అందులోని బాధితులను నేను అండగా ఉన్నాను. అందుకే నాపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మనోజ్ అన్నారు. తన తండ్రి మోహన్ బాబు ఎప్పుడూ విష్ణుకే మద్దతుగా ఉన్నారని మనోజ్ అన్నారు. తన త్యాగాలు ఉన్నా తనకు అన్యాయం, పరువు నష్టం జరిగిందన్నారు. కుటుంబ వివాదాల పరిష్కారం కోసం చర్చలు జరపాలని తను కోరినా పట్టించుకోలేదని ఆరోపణలు చేశారు మనోజ్. మనోజ్ మొదట భార్యతో విడాకులు తీసుకొని, ఆల్రెడీ పెళ్ళయి బాబు ఉన్న మౌనికను ప్రేమించి పెళ్లి చేసుకోవటంతో మోహన్ బాబు బాగా డిస్టర్బయ్యారట. అందుకే మనోజ్ని అప్పటినుంచి దూరం పెడుతూ వచ్చారు. పెళ్లి సైతం తన చేతుల మీదుగా కాకుండా మంచులక్ష్మి చేతుల మీదుగా జరిగింది. అప్పుడే మీడియా మంచు ఫ్యామిలీలో ఏదో జరుగుతుంది, కుటుంబ పెద్ద ఉండగా అక్క చేతుల మీదుగా పెళ్లిని ఎందుకు చేయాల్సి వస్తుంది అంటూ కోడే కూసినా మంచు ఫ్యామిలీ అప్పుడు పెద్దగా రియాక్ట్ కాలేదు. ఇక పెళ్లి తర్వాత అహం బ్రహ్మాస్మి మూవీని చేస్తానంటూ అనౌన్స్ చేసిన మనోజ్ సినిమా విషయంలోనూ అన్నా, తండ్రితో గొడవ పడ్డాడని టాక్. విష్ణు చేస్తున్న కన్నప్ప కోసమే మొత్తం డబ్బును ఖర్చు చేస్తున్నారని, తన సినిమా కోసం ఇన్వెస్ట్ చేయాలని అడిగినట్టు వార్తలు వచ్చాయి. కానీ మనోజ్ మాత్రం ఈ వార్తలను కొట్టిపారేశాడు. తన కష్టార్జితంతోనే బతుకు కుటుంబాన్ని పోషిస్తున్నానని, ఏనాడూ డబ్బు గురించి, ఆస్తి గురించి గొడవ పడలేదని మనోజ్ అంటున్నాడు. ప్రస్తుతం మంచు వారి ఇంట ఈ మంటలు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి ఈ వివాదం ఏ మలుపు తీసుకుంటుందో అని రెండు రాష్ట్రాల ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇంతకీ మంచు ఫ్యామిలీలో గొడవలకు కారణం ఎవరని అనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.